నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మా, బల్లులు ఒక్కొక్కసారి మన పైన పడుతూ ఉంటాయి. అయితే కొన్నిసార్లు బల్లి ఏ ప్రదేశంలో పడుతుందో దాన్ని బట్టి వాళ్ళకు ముందు జరగబోయేదంతా కూడా ఈ ప్రభావం చూపిస్తుంది, అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా అంటుంటారు. ఆడవాళ్ళకు ఒక రకంగా, మగవాళ్ళకు ఒక రకంగా చూపిస్తుంది అంటూ ఉంటారు. కొన్నిసార్లు బల్లి పడ్డప్పుడు అసలు ఇదంతా ఏం లేదు, మూఢనమ్మకము, తలస్నానం చేసి దేవుడి దగ్గర నమస్కారం చేసుకుంటే సరిపోతుంది, ఏ దోషం ఉండదు అని అంటుంటారు. కొంతమంది ఏం చెప్తారు, బల్లి పాయిజన్ కలిగి ఉంటది కాబట్టి అది మన ఒంటి పైన పడితే ఆ పాయిజన్ మనకు ఎక్కడ ఇబ్బంది కలిగిస్తుందో కాబట్టి స్నానం ఆచరించడము, అంతకు మించి ఇంకే దోషాలు ఉండవు అంటుంటారు.
అవును,
ఇన్ని రకాల విధానాల్లో అసలు మనం ఏ రకమైన విధానాన్ని వాస్తవం అనుకోవచ్చు, ఎటువంటి విధానాన్ని ఆచరించవచ్చు?
అన్ని విధాలని ఆచరించవచ్చు అన్న, ఇందులో ఏం దోషం లేదు. ఎందుకంటే ఒక ఏదైనా సరే, ఒక బల్లి కానీ ఒక పక్షి కానీ ఏదైనా సరే అవి తిరిగే ప్ర ప్రదేశాలన్నీ ఏంటి, డస్ట్ ఉన్న ప్లేస్లో తిరుగుతుంటాయి, నీటి ప్లేస్లో తిరుగుతుంటాయి.
అవును, నీట్గా లేని దగ్గర ఎక్కువ తిరుగుతాయి.
అసలు అంటే అవి ఆహారం తీసుకునేవి కూడా ఏంటంటే క్రిమి కీటకాలను తింటుంటాయి. సో చిన్న చిన్న కీటకాలను తినేస్తుంటాయి.
అవును.
అవి తినేవి కనుక పూర్వం ఏంటంటే అవి పడిందంటే ఆ ఇప్పుడు ఆ స్పర్శ మన ఒంటి మీద పడగానే అది ఒక పాయిజన్ దానికి ఉన్న దానికి ఉంటే ఏదైతే ఉందో ఒంటి మీద అది మనకు తగిలి, సో అందుకే విష పదార్థాలతో కూడింది కనుక పడగానే స్నానం చేయమని చెప్పేసి అన్నారు. పూర్వం ఏంటంటే అది ఒక సిగ్నల్ అన్నమాట మనకి. భగవంతుడు పూజ చేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇలా పడింది అంటే ఈ ఖచ్చితంగా ఇది ఏదో అపా అపాయం ఉంటుంది మనకి అనేది ఒక సిగ్నల్ ఉండేది.
పూజ అయిపోయిన తర్వాత
జరిగేది పూజ అయిపోయిన తర్వాత. అంటే పూజ గదిలోంచి బయటికి వస్తుంటే ఏదైనా జరిగింది అది పడిందంటే వెంటనే ఇదేదో సంబంధించింది, అది దేని మీద పడింది అంటే ఇప్పుడు ఎడమ ఎడమవైపు కానీ కుడివైపు కానీ పడిందంటే కుడివైపు పడితే ఆడవాళ్ళకి కాస్త చెడు ఫలితాలు, ఎడమ పక్క పడితే మంచి ఫలితాలు, అంటే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవని అర్థం. మగవాళ్ళకి కుడి పక్క పడితే అదృష్టం కలిసి వస్తుంది, ఎడం పక్క పడితే ఏదో ఒక దురదృష్టం వార్త వినాల్సి వస్తుందని. సో అది భుజాల మీద. అలాగే శిరస్సు మీద పడితే ప్రాణం మీద ఆపద ఉందని చెప్పేసి, సో ప్రాణానికి ఏదో సంబంధించిన ఇబ్బంది ఉంది కనుక ఆ రోజు ఏదైనా ప్రయాణం ఉంటే ఆపండి అర్థం.
ఓ
ఇవి మనకి పూర్వం పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. బల్లి ఒకళ్ళు శిరస్సు మీద పడిందా అయితే వెళ్ళకండి బయటికి వాళ్ళ అని చెప్పేసి.
కొన్నిసార్లు బల్లి అరుస్తుంది అన్నట్టు సినిమాల్లో కూడా చూపిస్తుంటారు కదమ్మా, అలా నిజంగా అరిస్తే అశుభమా శుభమా?
అది అరిస్తే శుభం అశుభం అని ఏం లేదు, అది కొత్తగా అది సృష్టించారు.
సృష్టించారా?
అది పూర్వం నుంచి అయితే ఏం లేదు, శాస్త్రంతో ఎక్కడ రాసలేదు. బల్లి శరీరం మీద స్పర్శ తగిలితే మాత్రం ఒక ఇబ్బంది ఉంది. ఒకటి ఏంటంటే అది పాయిజన్ శరీరానికి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందని ఒకటి.
ఇబ్బంది.
రెండు, అది మనం ఏదైనా పూజ చేసుకుని బయటికి వెళ్తూ లేదా ఏదైనా ప్రయాణానికి బయలుదేరినప్పుడు అది పడితే కాస్త అశుభం అని, ఆ ప్రయాణం ఆపమని అర్థం అని. ఎందుకంటే జనరల్గా మనం ఇంట్లో తిరిగే ఏవైనా సరే అమ్మవారితో స్వరూపంగా పూజిస్తుంటాం. మన ఇంట్లోకి వచ్చింది అంటే ఒక భగవంతుడి అనుగ్రహం లేకుండా మన ఇంట్లో రాదు ఏ జీవైనా అని అనుకుంటాం. ఒక చిన్న కుక్క పిల్లలు కానీ, ఇవాళ రోజున ఈ బల్లులు కానీ ఇవన్నీ మనం తెచ్చుకున్నాం కాదు, వస్తూ ఉంటాయి.
అవును.
ఇప్పుడు పెంచుకుంటారు.
అవును.
పూర్వం ఏంటంటే కుక్క ఇంటికి వచ్చి తిని తిని వెళ్ళిందంటే ఏదో వీళ్ళకి రుణం ఉంది ఆ కుక్కకి వీళ్ళకి, అందుకే ఒక వచ్చి తింటుంది రోజు రోజు వీళ్ళింటికి వచ్చి వీళ్ళ వాకిలి ముందు తింటుందని చెప్పేసి.
అవును. అవును.
అలాగే గోమాత వస్తే కూడా చాలామంది లక్ష్మీ అమ్మవారు వచ్చింది, అమ్మవారి అనుగ్రహం ఉంటేనే గోమాత వస్తుంది ఇంట్లోకి అని ఉండేది.
ఉమ్.
పూర్వం ఎవరైనా ఇంట్లోకి వెళ్తే ఒకరింట్లోకి అసలు వెళ్ళేది కాదు, ఒక్కొక్కరి ఇంట్లో వెళ్ళేది శుభ్రంగా లోపలికి వెళ్ళి వాళ్ళు పెట్టినవన్నీ తినేది.
హుహు. హ్మ్.
ఒక్కొక్క ఇంట్లో వాళ్ళు పెట్టగానే తినేది కాదు.
అవునా?
తినకపోగానే వాళ్ళు ఏమనుకున్నారంటే ఏదో అమ్మవారి అనుగ్రహం లేదు అందుకే ఏదో ప్రాబ్లం ఉంది అని చెప్పేసి అర్థం. ఆ ఇంట్లో ఒక నెగిటివ్ వైబ్రేషన్స్ని అవి కనిపెడతాయని అర్థం.
హ్మ్. ఓకే. ఓకే.
అలాగే కుక్క పిల్లలు కూడా అలాగే అని చెప్పేసి అని. సో ఇవన్నీ కూడా మనకి మనం మనం సృష్టించుకునేవి కానీ శాస్త్రంలో ఇలా ఉంటే ఇలా ఉంటుందని ఎక్కడ లేదు, శాస్త్రంలో రాసితే లేదు, ఈ పుస్తకాల్లో వాటిలో లేదు.
హ్మ్. హుహుహు. హ్మ్.
అయితే పెద్దవాళ్ళు చెప్పిన దాంట్లో కూడా నమ్మకం వాస్తవం ఉంటుంది కనుక దాన్ని నమ్మి మనం ఆచరణ చేస్తున్నాం.
హ్మ్.
ఆ ఆచరణలోనే ఈ బల్లి విషయంలో ఎక్కువగా అందరూ ఫాలో అయ్యేది. సో బల్లి పడగానే స్నానం చేయమని చెప్పేది మెయిన్ అదంటే దానివల్ల మన శరీరానికి ఎటువంటి హాని జరగకుండా ఉండడానికి కోసం స్నానం చేయమని చెప్పేవాళ్ళు.
పాయిజన్. హ్మ్.
ఏదైనా బయటికి వెళ్ళే ముందు మన కళ్ళ ముందు కనిపించింది కనుక ఆ ప్రయాణాన్ని ఆపమని అర్థం, అందుకని చెప్పారు.
హ్మ్.
ఇంతకు మించి ఇంకోటి లేదు.
కొన్ని సందర్భాల్లో అసలు అంటే ఇంట్లో ఎక్కువగా బల్లులు వస్తూ ఉంటాయి.
అయితే
అట్లా వచ్చినప్పుడు ఇంట్లో ఏదో చెడు జరగబోతుంది అని చెప్పి పెద్దవాళ్ళు కొన్ని సందర్భాలు అంటూ ఉంటారు. ఇది వాస్తవం అంటారా?
అంటే ఒక విషయం చెప్తా, బల్లులు కానీ ఎక్కువ వస్తున్నాయి అంటే ఆ ఇల్లు శుభ్రత తగ్గిందని అర్థం.
తగ్గిందని.
ఇప్పుడు అశుభంగా ఉన్న ఇంట్లో అంటే ముందు హెల్త్ ఆరోగ్యం అయితే బాగుపడు పాడవుతుంది కదా.
హ్మ్. అవును.
ఒక పది మనం పదిసార్లు చేతులు కడుక్కొని తినాలంటారు ఆహారాన్ని.
హ్మ్.
తెలియకుండా కొన్ని జీవులు మన చేతుల మీద ఉంటాయి, అంటుకుంటాయి అంటారు.
అవును. అవును.
సో అది మనం దేంతో చూస్తే వాళ్ళు వాళ్ళ సైన్స్ ప్రకారం చూస్తే వాళ్ళ వాళ్ళ దాంట్లో చూస్తే ఖచ్చితంగా కనిపిస్తుంది అంటారు అంటారు.
హ్మ్.
సూక్ష్మజీవులు ఎన్ని ఉన్నాయి మన ఒంటి మీద అనేసి.
అవును.
సో అందుకని పరిశుభ్రత చాలా అవసరం.
హ్మ్.
శుభ్రత ఎప్పుడైతే లోపిస్తుందో అప్పుడు ఇలాంటి క్రిమికీటకాలన్నీ బయటకు వస్తాయి.
హ్మ్.
ఇవన్నీ కొంత దానికి సంబంధించినవి.
ఓకే.
సో అవి ఎక్కువ వస్తున్న అశుభం జరుగుతుందని అర్థం ఏంటంటే పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే శుభ్రం పరచుకొని చెప్పలేక, మొహం మీద చెప్పలేక అలా రాకూడదు, వస్తే అది మంచిది కాదు మీకు అని చెప్పి చెప్పేవాళ్ళు.
హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడంటే ఫేస్ మీద చెప్తున్నాను నన్ను, ఏ విషయమైనా మొహం మీద మొహం చెప్పేస్తున్నారు, ఇలా చేస్తున్నారు మీరు తప్పు చేస్తున్నారని.
అవును. అవును.
మనకు ఒక ఒక శాస్త్రం ఉంది ఏంటంటే మనకంటే ఒక రోజు పెద్దవాళ్ళని, మనకంటే ఒక రోజు చిన్నవాళ్ళని, ఒక రోజు పెద్దవాళ్ళని గౌరవంగా మాట్లాడాలి, ఒక రోజు చిన్నవాళ్ళని అభిమానంతో మాట్లాడాలి.
హ్మ్.
వాళ్ళ చిన్నవాళ్ళు తెలియక చేస్తున్నారు, నేర్పించాలి.
ఉమ్.
పెద్దవాళ్ళు గౌరవంగా చెప్పాలి. ఒక వాళ్ళు చేసిన తప్పైనా సరే అది మనం మర్యాదపూర్వకంగా చెప్పాలని ఇవి ఉండేది పూర్వం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అవి లేవు కనుక సో దాన్ని ఎలా చెప్పాలో తెలియక ఇలా బల్లి వస్తే అశుభము, ఎక్కువ వస్తే ఇంకా అశుభం జరుగుతుంది అని చెప్తున్నారు.
ఉమ్. ఉమ్.
అంటే ఏంటి, మన ఇల్లు శుభ్రంగా చేసుకోవడం, అయితే మన ఇంట్లో ఆలోచనల విధానాలు అంటే మనుషుల్లో మనుషులు గొడవలు పడుతూ ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ పెట్టుకుంటూ ఇల్లంతా ఎలా పడితే అలా వదిలేస్తాం కదా, దానివల్ల కూడా ఇలా వస్తాయన్నమాట.
అవును. ఉమ్. ఓకే.
సో ఇంటిని శుభ్ర పరిశుభ్రంగా ఉంచుకుంటే ఈ ఇంట్లో ఎటువంటి క్రిమికీటకాలు లోపలికి రావు.
ఉమ్.
సో ఈ బల్లి అనే విషయంలో ఎందుకంటే బల్లి శాస్త్రం ఎందుకన్నారంటే బల్లి అంటే ఒక అమ్మవారి అనుగ్రహంతో ఉంటుంది అని చెప్పేసి చాలా మంది మన పెద్దవాళ్ళు చెప్తుంటారు.
ఉమ్.
ఇంట్లో ఒక బల్లి వచ్చింది అంటే అది అమ్మవారి అనుగ్రహం అంటారు. అందుకని అమ్మవారు మనం పూజ చేసాక అమ్మవారు మనం కాపాడుతుంది, అందుకే అది బల్లి మనం పడి ఆ సిగ్నల్ మనకి ఇచ్చింది, సో మీరు అది ఫాలో అవ్వండి అని చెప్పేసి బల్లి గురించి ఒక పుస్తకం రాశారు, ఒక శాస్త్రం బల్లి శాస్త్రం కూడా ఉంది.
ఉహు. పూజ రూమ్కి బల్లికి సంబంధం ఉందా?
సో కాదన్న, భగవంతుడికి బల్లికి సంబంధం ఉంది.
ఓకే. అంటే కొన్ని సందర్భాల్లో ఈ మధ్య కొంతమంది చెప్తూ ఉంటారు పూజ రూమ్ లో బల్లి తిరుగుతుంది అని చెప్పి. మనం పటాలు తీసి క్లీన్ చేయాలంటే కూడా చాలా మంది భయపడుతున్నారు, వెనకాల బల్లులు ఉంటున్నాయి అని చెప్పి.
అవును, ఇది ఎందుకు అంటే మనం ఇవాళ రోజున ఫోటో ఫ్రేమ్స్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ప్లాస్టిక్, తర్వాత దానిపైన కార్డ్ షీట్ అన్నది.
ఉమ్, ఉమ్.
ఆ కార్డ్ షీట్స్ ఏదైతే ఉన్నాయో దానికి దాన్ని తినడానికి కాక్రోచెస్ పడతాయి, చెద, ఆ చెదను తినడానికి ఇవి వస్తాయి.
ఉమ్.
సో మనం ఎక్కడైనా అన్ని చోట్ల ఏం చేస్తాం, నీట్ అండ్ క్లీన్గా పెట్టుకుని ఏంటి మొత్తం పర్ఫ్యూమ్స్ కానీ అయితే ఏదో వేసుకోవడం కానీ అన్నీ చేస్తున్నారు.
చేసేస్తాం. ఉమ్. అవును అవును.
దేవుడు వచ్చినప్పటికి ఏముంది, ధూపం అగరబత్తి ఇస్తారు, కొంతమంది ఓసారి అది కూడా ఇవ్వరు, దీపం ఒకటి పెట్టి వదిలేస్తున్నారు.
ఉమ్.
సో ఆ సువాసన కలిగిన సంబంధించినవి ఏమి ఉండవు అక్కడ.
ఉమ్.
దానివల్ల ఏమవుతుందంటే ఆ చిమ్మగా ఉండి ఆ క్లోజ్గా ఉండడం వల్ల కాస్త క్రిమికీటకాలు వస్తాయి, అవి తినడానికి వస్తాయి.
ఉహు.
ఫోటోలు వెనకాతల ఎందుకు వెళుతుంది అంటే అవి అక్కడే ఉంటాయి కనుక, దాని వెనక ఫ్రేమ్ వెనకాతల తినడానికి ఉంటుంది, అందుకని బల్లులు వస్తున్నాయి.
ఉమ్. అవును అవును. ఆ.
మీరు రోజు ప్రతి బుధవారం అంటే వారంలో ఒక రోజు పెట్టుకోవాలి, ఆ ఒక రోజు ప్రతి బుధవారం బుధవారం శుభ్రంగా ఫొటోస్ అన్ని ఫ్రేమ్స్ అన్ని తీసి నీట్గా బ్యాక్ సైడ్ కూడా తుడిచేసి మీరు పెట్టుకుంటే బల్లి కాదు కదా ఏమీ రావు లోపలికి, నీట్గా శుభ్రంగా ఉంచుకుంటే అంతే.
ఉమ్. ఉమ్.
సో బల్లిలు ఉండడానికి చీకటి ప్లేసుల్లో చీకటి ప్రదేశాల్లో ఉంటాయి.
ఓకే.
సో ఎక్కువ మనం ఫొటోస్ పెట్టేస్తే వారికి పెట్టేస్తే దాని లోపల అంతా చీకటి అయిపోతుందా, ఇలా మొత్తం ఫ్రేమ్స్ అని పెట్టేస్తాం, దాని వెనకంతా చీకటి, అప్పుడు అది వెళ్ళి ఎక్కడ దాక్కుంటుంది, ఆ ప్లేస్కి వెళ్ళి దాక్కుంటుంది.
అవును అవును. అవును. ఉమ్.
అప్పుడు ఫోటో ఫ్రేమ్ దగ్గర అది కదులుతుంది.
ఉమ్.
అలాగే బీరువా వెనకాల కూడా ఉంటుంది చాలా మందికి, బీరువా డస్ట్ క్లీన్ చేద్దాం బీరువాలో జరిపే కానీ అది బల్లులు బయటకు వస్తాయి.
ఉహు. బా. ఉమ్.
సో అక్కడ కూడా ఉంటాయి. సో ఏంటంటే మనము శుభ్రంగా ఉండడం మనమే కాకుండా మన ఇల్లుని శుభ్రంగా ఉంచుకోవడం, ప్రదేశాలన్నీ శుభ్రంగా ఉంచుకోవడం, వాడే వస్తువులన్నీ శుభ్రంగా ఉంచుకోవడం. అందుకే పూర్వం ఇది వాస్తు శాస్త్రం అంటారు అన్న. ఇది వాస్తు శాస్త్రం ఏంటంటే ప్రతి వస్తువుకి గోడకి ఒక అంగుళం గ్యాప్ ఇచ్చి ఉంచాలని చెప్పేవాళ్ళు, ఎందుకంటే దాన్ని శుభ్రపరచడానికి.
ఉమ్. ఉహు.
సో ఖాళీ ప్లేస్ అంటే ఒక చీపురు వెళ్ళేంత స్థలాన్ని వదిలేయమనేవారు.
అవును, ఎప్పటికప్పుడు నీట్ గా చేయాలంటే ప్లేస్ ఉండాలి, రెండిటి మధ్య.
ఒక ప్లేస్ అంటే ఒక చీపురు వెళ్ళి శుభ్రం చేసేంత భాగాన్ని వదిలేసి పెట్టమన్నారు సామాన్లు, కబోర్డ్స్ కానీ ఇవన్నీ కబోర్డ్స్ అని గోడకి అతికిచ్చేస్తాం కదా, దానివల్ల అవి ఎక్కడ దాక్కుంటే అక్కడ వెళ్ళి దాక్కుంటుంటాయి అట్లా అనమాట.
ఉమ్. క్లోజ్డ్, అవును. ఉమ్. అమ్మా, సాధారణంగా ఆ, మనం వారాన్ని బట్టి చేయాల్సిన పనులు కొన్ని కొన్ని ఉన్నాయంటూ ఉంటారు. అందులో భాగంగా తీసుకుంటే మంగళవారం రోజు గనక మనం మన చేతితో ఎవరికైనా డబ్బు ఇస్తే అది మళ్ళీ మనం ఇంకా దానిపైన ఆశలు వదులుకోవాల్సిందే, తిరిగి రాదు అంటూ ఉంటారు. అది వాస్తవమా? ఎందుకని అలా?
వాస్తవంగా చెప్పాలి అంటే వాస్తవమే ఉంటుంది. ఎందుకంటే రుణానుబంధ రూపేణ అని చెప్పి మనకి ఏ మనిషితో అయినా, ఏ బంధమైనా, ఏ వస్తువైనా, ఏ రూపాయి అయినా ఒక మనిషితో రుణం ఉంటేనే ఆ మనిషి మనం తారసపడడం కానీ, ఆ మనిషికి ఇవ్వడం కానీ, తీసుకోవడం కానీ జరుగుతుంది.
ఉమ్.
సో ఈ మంగళవారం పూటే జరిగింది అంటే అది ఇంకా రుణం తీరిపోయినట్టు లెక్క అనమాట.
ఉమ్.
అందుకే మంగళవారం చేయ చేయొద్దని వాళ్ళు.
ఉమ్.
మంగళవారం రోజున ఎందుకు చేయకూడదు అంటే, మంగళవారం అంటే మంగళుడిది రోజు, అంటే శుభప్రదమైన గ్రహం కుజుడు.
ఉమ్.
సో ఆయన భూమిపుత్రుడు. సో భూమి మీద ఏ విషయమైనా జరిగినప్పుడు అది డబ్బుతో సంబంధించిన సంబంధించిన పనులు జరిగితే మాత్రం ఆయనకి నచ్చదు. ఎందుకంటే ఆయన కమర్షియల్గా ఏది ఆలోచించరు, లాభంతో ఏ పని చేయడు ఆయన.
ఉహు. ఉమ్.
లాభంలాగా చేయాలి అనుకుంటే ఆయనకి అది నచ్చదు.
ఆ.
దానివల్ల ఏంటంటే ఇప్పుడు మీరు అప్పుగా ఇచ్చామనుకోండి, మంగళవారం పూట అప్పు ఎందుకు ఇవ్వద్దు అంటే దానికోసమే రీజన్. ఇది పూర్వము పూర్వకాలంలో జరిగిన విషయం ఇది.
తిరిగి ఇవ్వరు అనా? ఉమ్. ఉహు.
ఎందుకు మంగళవారం ఇవ్వద్దు అంటే ఆయనకి అప్పు ఇవ్వకూడదు, నువ్వు సాయం చేయొచ్చు.
ఉమ్. ఆహా.
ఇప్పుడు నీకు డబ్బులు కావాలొచ్చింది, నీకు ఎవరు వచ్చి అడిగారు, నువ్వు వాళ్ళకి అప్పుగా ఇచ్చావంటే ఆ డబ్బు తిరిగి రాదు. సాయంగా చేసావంటే ఈ పదింతలుగా కలిసి వస్తుంది.
ఓకే.
కానీ అది కాలాంతరంలో కాలగమనంలో కలిసిపోయింది. ఏంటంటే మంగళవారం అప్పు చేయొద్దు, ఆ మంగళవారం అప్పు తీ అప్పు తీ ఇవ్వద్దు, ఇస్తే తిరిగి రావు అని చెప్పేసి.
ఉమ్.
తిరిగి రావని కాదు, ఆ బంధమే వెళ్ళిపోతుంది, అందుకని వద్దన్నారు పూర్వం.
ఓ, అంటే తీర్చే వాళ్ళు కూడా తీర్చొద్దా? కానీ చాలా వరకు మంగళవారం రోజు అప్పున్న వాళ్ళు తీర్చడానికి ప్రయత్నిస్తే తొందరగా తీరుతాయి అని చెప్తూ ఉంటారు కదమ్మా,
తీర్చలేరు వాళ్ళు. అది ఇప్పుడు కలియుగంలో ఇప్పుడు కొత్త మార్చేసుకున్నారు, అప్పు తీర్చేస్తుంటే అప్పులు తీరిపోతుంటాయి అనేసి.
అలా మార్చేసుకున్నారంటారా?
అంటే అట్లీస్ట్ ఏదో ఒక రోజైనా ఒకటి చెప్తే ఆ పని చేస్తే ఆ రోజు తీ తీస్తారని చెప్పి చెప్తున్నారు కదా.
ఈ రకంగా ఆయన ఎగ్గొట్టకుండా ఇస్తారనేమో.
మంగళవారం పూట ఎవరికైనా సరే డబ్బులు ఇచ్చాము అంటే ఇంకా అవి తిరిగి రావు.
ఉమ్.
ఇప్పుడు అప్పు తీరు తీరుస్తున్నాం అంటే వాళ్ళకి మనకి రిలేషన్షిప్ అనేది ఇంకా పోతుందని అర్థం.
ఆ.
అప్పు తీర్చేస్తాం, వాళ్ళు వెళ్ళిపోతారు, ఇంకా ఇంకా వాళ్ళతో మనకి బంధం ఉండదు. ఇంకా లేదు మనకి బంధాలతో కలిసి ఉండాలి అనుకుంటే మాత్రం బుధవారం ఇవ్వండి, మంగళవారం ఇవ్వద్దు.
ఉమ్.
అది నాకు వీళ్ళు వద్దు, నాకు వీళ్ళు అవసరం లేదు, ఇంకా నా జీవితంలో వీళ్ళు మొహం నేను చూడకూడదు అనుకున్న వాళ్ళు మంగళవారం ఇచ్చామని చెప్తాం.
ఓకే. ఉహుహు.
ఇచ్చేసి ఇంక తిరిగి వాళ్ళు రారు, ఇంకా వెళ్ళిపోతుంది, రుణం తిరిగిపోతుంది అనమాట.
ఉమ్. ఆహా.
ఇది మంగళవారం పూట చేసే నియమాలు.
ఇది ఒక డబ్బు విషయంలోనేనా అమ్మా, ఇంకా ఏమైనా విషయాల్లో కూడా అలాంటి?
మంగళవారం అన్ని అన్ని విషయాలకి చాలా శ్రేష్టమైన రోజు.
ఉమ్.
మంగళవారం అంటే జయవారం అంటాం, జయం కలుగుతుంది జయవారం.
అంటే జయం కలుగుతుందనా? ఆహా.
మంగళవారం పూట ఏ పని చేసినా జయం సిద్ధిస్తుంది, జయం కలుగుతుంది.
ఉమ్.
అయితే దీంట్లో కమర్షియల్ యాక్టివిటీస్ చేయకూడదు. షాప్ ఓపెనింగ్లు, చేయకూడదు.
ఆహా!
బట్టల షాపులు కానీ ఓపెన్ చేయకూడదు. ఇవన్నీ ఏంటంటే బట్టలు అమ్ముతున్నాం, మనం పెట్టుబడి పెట్టి ఆ రోజు చేయకూడదు.
అంటే మనం పెట్టుబడి పెట్టి చేయాల్సిన పనులు ఆ రోజు మొదలు పెట్టకూడదు. ఓకే.
ఎందుకంటే మనం పెట్టుబడి పెట్టింది ఎవరి కోసం పెడుతున్నాం? మనం సంపాదించుకోవడానికి పెడుతున్నాం.
హ్మ్. అవును. అవును.
సంపాదించుకోవడానికి మంగళవారం పూట చేయకూడదు.
హుహు. ఒకవేళ ఇప్పుడు ఉద్యోగ రీత్యా జాయిన్ అవ్వాల్సి వస్తే మంగళవారం రోజున జాయిన్ అవ్వచ్చా?
చక్కగా జాయిన్ అవ్వచ్చు, ఇబ్బంది లేదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు, చక్కగా చేసుకో.
ఆహా!
జయవారం అది, అన్ని జయాలు విజయాలు సిద్ధిస్తాయి వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఒక వ్యాపారానికి ఆ తర్వాత డబ్బుతో సంబంధించిన లావాదేవీలకు మాత్రం మంగళవారం పనికిరాదు.
ఓకే.
మంగళవారం మనం బంగారం కొనుక్కోవచ్చు. చాలామంది బంగారం కొనుక్కోరు, కానీ కొనుక్కోవచ్చు శుభ్రంగా.
హ్మ్.
కాకపోతే ఏంటంటే మంగళవారం పూట మనం చాలామంది ఈ కాలంలో ఇప్పుడు కలియుగం అయిపోయింది. కలియుగంలో ఏంటంటే పిల్లలకి ఏ విషయమైనా ఇలా చెప్తే అర్థం అవ్వట్లేదు. మరి మీరు డబ్బులు ఇస్తే డబ్బులు తిరిగి రావు అని అంటేనే ఓ అయితే ఇస్తే ఇవ్వకూడదు అని చెప్పి వాళ్ళు ఆగుతారు.
హ్మ్.
ప్రతిరోజు ఖర్చు పెట్టే డబ్బులు ఏవైతే ఉన్నాయో, ఏవైతే ఇచ్చేస్తారో ఒక రోజున ఆపితే కాస్త వారంలో నాలుగు రోజులు సేవ్ చేసినట్టు పొదుపు చేసినట్టు వస్తుందని పెద్దవాళ్ళు చెప్పింది.
పొదుపు చేసినట్టు. హ్మ్.
నాలుగు రోజులు కనీసం ఒక ఒక వంతైనా అప్పు తీర్చడం మొదలు పెడితే కాస్త అప్పు తీరుతుందని చెప్పి ఇలా మొదలు పెట్టారు.
హుహుహు.
ఇప్పుడు మనకి లక్ష రూపాయలు అప్పు ఉందమ్మా, లక్ష రూపాయల అప్పుని రేపు ఇస్తాం, ఎల్లుండి ఇస్తాం, రేపు ఇస్తాం, అది ఇప్పుడు ఈ పని ఉంది, ఇప్పుడు ఈ పని ఉంది అంటే ఎప్పటికీ ఏది ఏ ఏదో ఒక పని మనకి ఉంటూనే ఉంటుంది, ఏదో ఒక అవసరం ఉంటూనే ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
ఈ అవసరాలు తగ్గట్టు మన లైఫ్ అయిపోయింది కదా ఇప్పుడు, జీవితాలు అయిపోయింది.
అవును.
సో ఈ జీవితంలో ఇప్పుడు మనం ఇవ్వలేదు అంటే రేపు అని అంటే రాసుకుంటే గొడవ రాసినట్టు రేపు అవుతుందని చెప్పి ఒక వారానికి ఒక రోజు పెట్టాలని చెప్పి మంగళవారం అప్పు తీర్చండి, తొందరగా అప్పు తీరిపోతుంది అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మంగళవారం మంగళవారం నాలుగు వారాలు తీర్చామనుకోండి, ఖచ్చితంగా కొంత అప్పు తీరినట్టే కదా లెక్క.
అవును.
అలా మనం పాజిటివ్గా తీసుకోవాలి.
హ్మ్.
మంగళవారం పూట అప్పు చేయొద్దు అంటే మంగళవారం పూట ఏదైనా రుణం తీసుకుంటే అది తీరదు, జీవితాంతం ఉండిపోతుంది.
హ్మ్.
అందుకే అప్పు తీసి చేయొద్దు. బ్యాంక్ లోన్స్ కానీ, తర్వాత ఇంటి లోన్స్ కానీ, ముఖ్యంగా ఇంటికి సంబంధించిన లోన్స్ కానీ, స్థలం సంబంధించిన లోన్స్ కానీ బ్యాంక్లో పెట్టకూడదు.
హ్మ్.
అది లైఫ్ లాంగ్ బ్యాంక్ తీ డబ్బులు కడుతూనే ఉంటాం, ఆ లోన్ తీరదు ఆ రోజు పెడితే.
ఆ రోజున పెడితే.
అది ఎలా అంటే మనకి ఇంటి లోన్ తీరిపోతుంది, చాలా ఒక పదేళ్ళు తీరిపోవచ్చు. వాళ్ళు ఏం చేస్తారు, ఇంకొక అప్పు ఏమైనా ఇస్తా ఉంటారు, మళ్ళీ హాస్పిటల్ తీసుకుంటారు వీళ్ళు, మళ్ళీ దాన్ని కడుతూనే ఉంటారు.
హ్మ్.
ఏదో ఒక రోజు ఆ ఇల్లు వాళ్ళకి జమ అయిపోతుంది తప్ప మనకి రాదు అని చెప్పి మంగళవారం పూట లోన్స్ పెట్టద్దు, లోన్స్ తీసుకోవద్దు అని చెప్పింది దానికోసం.
హ్మ్. మనం కట్టాల్సి వచ్చిన ఏవి కూడా మంగళవారం చేయకూడదు.
మంగళవారం చేయకూడదు చేయకూడదు కార్ లోన్స్ కానీ, ఏదైనా లోన్, క్రెడిట్ కార్డ్ లోన్స్ కానీ.
హ్మ్.
ఇప్పుడు చాలామంది క్రెడిట్ కార్డ్ పేమెంట్స్ ఉంటాయి కదా, అది మంగళవారం తీసమని చెప్తాం.
అవును. ఎందుకనమ్మా?
ఎందుకంటే జీవితంలో క్రెడిట్ కార్డ్ అనేది రాకూడదు నా లైఫ్లో ఎవరికైనా. ఎందుకంటే క్రెడిట్ కార్డ్ అనేది ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఆశ చూపించి మొత్తం మన చేత కట్టిస్తారు జీవితాంతం.
ఆ!
చాలామంది నా దగ్గర క్లయింట్స్ కూడా చాలామంది మేడం క్రెడిట్ కార్డ్ పేమెంట్స్ అవ్వట్లేదు మేడం, ఎన్ని రోజుల నుంచి కడుతున్నాం అది తీరట్లేదు మేడం అనేసి. అవి తీరవు.
హ్మ్.
అది పొరపాటు మంగళవారం క్రెడిట్ కార్డ్ వచ్చినా, మంగళవారం క్రెడిట్ కార్డ్ ఓపెన్ చేసి మనం వాడినా ఇంకా అప్పుల లైఫ్ లాంగ్ కట్టాల్సిన వాళ్ళు.
మరి దాని పరిష్కారం ఏమి ఉండదా అమ్మా?
ఇది మెయిన్. తీసుకోవడం అంటే మంగళవారం క్రెడిట్ కార్డ్ కట్టాలి,
ఒకవేళ అనుకోకుండా మనం అప్లై చేసినాం, అది ఆ రోజే వచ్చిందే అనుకోండి,
ముట్టకూడదు ఆ రోజున, దాన్ని వాడకూడదు, అసలు దాన్ని దాన్ని తీయకూడదు, ఇంకా వాడద్దు.
వాడకుండా ఉంటే సరిపోతుందా? అసలు అది వాడొద్దా?
అది వాడేమో మన మన మొత్తం మన క్రెడిట్ కార్డ్స్ అన్ని మింగేస్తుంది.
ఆల్టర్నేట్ ఆప్షన్ ఏం లేదా వాడుతూ దాన్ని ఇబ్బంది లేకుండా?
ఏముండదు, ఆహా లేదు, అస్సలు వాడకూడదు అన్న.
అసలు ఆ రోజు ఆ రోజు వచ్చిన వస్తువుని ముట్టుకోకుండా ఉండడమే మంచిది వీళ్ళు. క్రెడిట్ కార్డ్ ముఖ్యంగా. అదే మీరు బంగారం హ్యాపీగా తీసుకోవచ్చు.
ఓకే,
మీ పైన ఇల్లు, స్థలాలు, పొలాలు, పేపర్లు ఆ రోజు వచ్చి చక్కగా తీసుకోవచ్చు, శుభం.
మనకు వస్తున్నాయి కాబట్టి ప్రాపర్టీ రూపంలో.
వస్తున్నాయి కనుక ప్రాపర్టీస్. ఇప్పుడు చాలా మంది ప్రాపర్టీస్ తల్లిదండ్రులు ఇస్తాం ఇస్తా అంటారు. ఆ రోజు ఇవాళ రెంట్ సంతకం పెట్టండి ఇస్తాం అని అంటారు. హ్యాపీగా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
కానీ అంత ఈజీగా మంగళవారం ఇవ్వడానికి ఎవరు సిద్ధపడరు.
ఇష్టపడరు.
ఒకవేళ ఇస్తే కనుక తీసుకోవచ్చు.
అంటే ఇది తెలియక విషయాలు. అంటే మంగళవారం రోజు చేయకూడదు, మంగళవారం శుభమైన రోజే, కానీ దాన్ని అశుభంగా చేసేసారు.
అవును,
క్రెడిట్ కార్డ్స్ లోన్స్ అని, ఈ లోన్స్ ఆ లోన్స్, ఓన్లీ అప్పుకు మాత్రమే మంగళవారం. మిగతా అన్ని విషయాల్లో మంగళవారం శుభ్రంగా వాడుకోవచ్చు. దాన్ని జయవారం కింద
ఇప్పుడు ఇదే చాదస్తం కాస్త ఎట్లా అయిపోయిందంటే ఎవరికో ఇవ్వటం తీసుకోవడం కానుంచి మంగళవారం వచ్చిందంటే మన షాప్ వాళ్ళకైనా సరే పైసలు ఇచ్చి కూడా మనం ఏమి కొనుక్కొచ్చుకోకూడదు, ఈ రూపంలో వస్తువు మన ఇంటికి వచ్చినా మనం ఇస్తున్నాం కదా, ఇలా కూడా ఆలోచిస్తున్నారమ్మా.
అదే ఇది కూడా చేదస్తం కింద తీసుకోవాలి.
అది కూడా
ఎందుకంటే ఇది అసలు ఇవన్నీ కూడా మనం తీసేయాలి. చక్కగా శుభమైన రోజు అది మంగళవారం. కొన్ని కొన్ని పనులకి నియమం ఉంది. ఏంటంటే మంగళవారం రోజు క్షౌరకర్మ చేయించుకోకూడదు. క్షౌరకర్మ అంటే జుట్టు కట్ చేయించుకోవడం కానీ ఇవి చేయించుకో చేయించుకోకూడదు. అది చాలా చాలా మంది కొంతమంది ఫాలో అవుతున్నారు, పాటిస్తున్నారు, ఇబ్బంది లేదు.
పాటిస్తారు. అవును.
ఎందుకంటే ఆంజనేయ స్వామి భక్తులు అయ్యారు అందరూ. అందుకని ఆంజనేయ స్వామి గుడికి వెళ్తాం కనుక చేయకూడదు అని నియమంతో కొంతమంది ఉన్నారు. ఇది ఒకటి నిషిద్ధము. తర్వాత సాత్విక ఆహారం తినాలి, మాంసాహారం తినకూడదు మంగళవారం పూట. ఇది కూడా నిషిద్ధం ఉంది.
గోర్లు కూడా కత్తిరించకూడదు అంటారు కదమ్మా.
అసలు అవి ఏం చేయకూడదు. క్షౌరకర్మలో మొత్తం ఇవి కూడా వస్తాయి, గోల్డ్ అన్ని ఇవి కూడా కట్ చేయించుకోకూడదు. తర్వాత పాత బట్టల్ని ఎవరికి ఇవ్వకూడదు మంగళవారం పూట. ఉంది మామూలుగా బట్టలే ఎవరికి ఇవ్వకూడదు.
ఇవ్వకూడదు.
కాకపోతే మరీ పాత బట్టలు ఎవరైనా తీసుకెళ్ళి సర్వెంట్స్ ఉన్నారు వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నాం, అది మంగళవారం కాకుండా ఏ బుధవారం ఇవ్వాలి.
ఓకే.
ఇలాంటి పనులకి తప్ప మిగతా ఏ పనులకి ఇబ్బంది లేదు, శుభ్రంగా వాడుకోవచ్చు. ఒక అప్పు విషయంలో మాత్రం అప్పు చేయొద్దు. ఎందుకంటే అప్పుకి ఆయన విరోధం, వ్యతిరేకం అనమాట. ఎంత వ్యతిరేకం అంటే నువ్వు అప్పు ఎందుకు చేస్తున్నావు, ఇంకా అప్పు తీర్చడం అవ్వదు ఈ జన్మలో అని చెప్పేసి అప్పు తీర్చమని చెప్తారు.
ఓకే.
తీరిస్తే వాళ్ళకి మనకి రుణం తీరిపోతుంది. అది
ఇప్పుడు కొన్ని సందర్భాల్లో కొంతమంది ఎన్నిసార్లు చెప్పినా అది మర్చిపోతారో తెలీదు, ఏ రకంగానో తెలీదు, మంగళవారమే క్షవరం చేసుకోవడం, గోర్లు కత్తిరించడం లాంటి పనులు చేస్తూ ఉంటారు రిపీటెడ్ రిపీటెడ్. అట్లాంటి సందర్భాల్లో అది వాళ్ళకు దోషంగా ఏమైనా మారుతుందా, లేకపోతే అది ఇంటికి సంబంధించిన విధంగా మారిపోతుందా, ఏ రకంగా తీసుకోవచ్చు అంటారమ్మా?
అది చాలా బాలి బలీనమైన ప్రారంధ కర్మ అన్నది. అంటే ఇంకా ఈ జీవి భూమి మీద ఇంకా చాలా కష్టాలు అనుభవించాలన్న వాళ్ళు మాత్రం ఆ బుద్ధి వస్తుంది వాళ్ళకి. కొంతమంది చూడండి, మనం ఏం చెప్పినా వినరు, కొంతమంది మూర్ఖత్వంగా ఉంటారు, మొండితనంగా వెళ్తుంటారు. సో వాళ్ళు మనం మార్చలేమా అంటే మార్చలేమని కాదు, మార్చడానికి ప్రయత్నం చేయకూడదు, వదిలేయాలి. ఎందుకంటే కర్మ అనుభవించాలని భూమి మీద రాసి పెట్టింది వాళ్ళకి, అందుకని వాళ్ళు చేస్తుంటారు. ఇప్పుడు ఇప్పుడైతే చాలా మంది మారుతారు, నాకు తెలిసి తొంభై ఐదు శాతం మారారు.
ఉన్నారు చాలా మంది పాటించే వాళ్ళు.
ఎందుకంటే ఇవాళ చాలా విషయాలు మనకి ఛానల్స్ కనిపిస్తాయి.
ఉమ్.
చెప్తున్నాం, అందరం చెప్తున్నాం.
ఉమ్.
చెప్పడం వల్ల కొంతమంది ఎవరో ఏదో ఒక టైంలో ఇప్పుడు నేను నచ్చచ్చు, మీరు నచ్చచ్చు, లేదా ఇంకొకరు నచ్చచ్చు, వాళ్ళు చెప్పింది అర్థమయ్యవచ్చు, ఆ ఓకే నేను చెప్పింది కరెక్టే, ఈ లాజిక్ నాకు అర్థమైంది చేస్తాను అనే వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
అలా మారుతున్నారు. ఇంకా అయినా సరే మారలేదు అని అంటే ఇంకా వాళ్ళు నిజంగా చాలా బ బ- బలంగా వాళ్ళు ప్రారంభ కర్మ అనుభవించడానికి భూమి మీదకి వచ్చారు అర్థం. వాళ్ళు మనం మార్చాలని ప్రయత్నించకూడదు, భగవంతుడు మారుస్తారు వాళ్ళని, అంతే.
ఆ. అమ్మా, ఆ, ఇంట్లో పెంచే మొక్కలను బట్టి కూడా ఇంట్లో పరిస్థితులు ఉంటాయి అని చెప్పి అంటూ ఉంటారు. ముఖ్యంగా కలబంద అలోవెరా ప్లాంట్ ని కనుక ఇంట్లో పెడితే నెగిటివ్ ఎనర్జీని అది తీసుకుంటుంది అని చెప్పి, దృష్టి దోషాలు ఏమన్నా ఉన్నా మన ఇంటి పైన పడ్డా కూడా అది ఇంట్లో వాళ్ళ వరకు రానివ్వదు అని చెప్పి అంటూ ఉంటారు. దాంట్లో భాగంగా చాలా మంది ఈ మధ్య కాలంలో అలోవెరా ప్లాంట్ ని ఇంట్లో పెట్టడం అనేది చూస్తూ ఉన్నాం.
అవును.
కానీ కొత్తగా నేను ఈ మధ్య విన్న మాట ఏంటి అంటే, ఇది ఎంత పాజిటివిటీ అయితే ఇస్తుందో ఇంట్లో వాళ్ళకి, ఇంటికి, అంతే నెగిటివిటీ కూడా ఇస్తుంది అని చెప్పి. ఇది వాస్తవమా? నిజంగా ఏ రకంగా ఇస్తుంది?
నెగిటివిటీ అంటే ఇప్పుడు మనం ఏదైనా సరే ప్రకృతిలో వచ్చిన ప్రతి విషయం, ప్రతి వస్తువు, అలాగే ప్రతి చెట్టు, ప్రతి మొక్కకి ఆక్సిజన్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల దాన్ని చూడగానే మనలో ఉన్న కొంచెం నెగిటివ్ తగ్గిపోయి పాజిటివ్గా దాన్ని అలా చూస్తూ ఉండిపోతాం.
ఉమ్.
అందుకని పూర్వం మనకి ఇల్లు మధ్యలో ఇల్లు, చుట్టూ చెట్లు పెట్టుకోమని చెప్పాలి.
ఉమ్.
మధ్యలో ఇల్లు, చుట్టూ ఖాళీ ప్లేస్ వదిలేసుకోండి. ఈ ప్లేస్లో ఈ ఈశాన్య భాగంలో కాసేపు కొంత భాగాన్ని ఖాళీగా వదిలిపెట్టి మిగతా భాగాల్లో చెట్లు వేసుకొని అటు దక్షిణం వైపు పెద్ద పెద్ద చెట్లు వేసుకునేవాళ్ళం.
ఉమ్.
ఎందుకంటే దక్షిణం వైపు ఎంత బాగా పెరిగితే అంత ఆక్సిజన్ లెవెల్స్, అంత ఎనర్జీస్ ఆ ఇంటికి వస్తాయి.
ఉహుం.
సో అందుకే దక్షిణం వైపు చెట్లు బాగా పెరగగా, అంటే చాలా పొడుగు వచ్చేవాడి నేరేడు చెట్లు అలాంటివన్నీ చెట్లు పెద్ద పెద్దగా వేసేవాళ్ళు. అవి చాలా పెద్దగా పెరిగి పెరిగేవి అనమాట, విశాలంగా వచ్చేవి.
ఆహా. కానీ అమ్మ, ఇంటికంటే హైట్ లో ఉండే మొక్కలు అసలు ఇంటి ప్రాంగణంలో పెట్టకూడదని కూడా అంటారు కదా, పర్లేదా? అంటే దక్షిణ భాగంలో అలా హైట్ ఉండే మొక్కలు పెడితే?
అదేనన్నా, ఇప్పుడు ఏమైందంటే ఒకప్పుడు శాస్త్రం అంటే ఒక పుస్తకాలు చదివి పెద్దవాళ్ళు ఎవరో ఒకరు చెప్పేవాళ్ళు, దాన్ని ఫాలో అయ్యేవాళ్ళం.
ఉమ్.
ఇవాళ శాస్త్రం అనగానే అందరికీ ఫోన్లోని వాటిల్లోని చెప్పేవాళ్ళకంటే వినేవాళ్ళకంటే ఒక సగం సగం చె అలా అని కాదు, చెప్పేవాళ్ళు ఉన్నారు, ఇప్పుడు వినేవాళ్ళు ఉన్నారు.
చెప్పే వాళ్ళు ఎక్కువయ్యిండ్రు వినే వాళ్ళకంటే. ఉమ్. ఉమ్.
ఒకప్పుడేమో చెప్పేవాళ్ళు ఉన్నా వినేవాళ్ళు లేరు.
ఉమ్.
ఇప్పుడు వినేవాళ్ళు చెప్పేవాళ్ళు ఎక్కువైపోవడం వల్ల ఏమవుతుందంటే ఎవరు నచ్చింది వాళ్ళు చెప్పేస్తున్నారు. అయితే వీళ్ళు తీసుకోవడం ఏంటంటే వీళ్ళకి నచ్చింది తీసుకుంటున్నారు. మొత్తం విషయం సబ్జెక్ట్ మొత్తం పూర్తిగా చెప్పినా దాంట్లో వీళ్ళకి అనుకూలంగా ఏదైతే ఉందో దాన్ని మాత్రమే తీసుకొని ఇదే చేస్తే సరిపోతుంది, ఇలా కొంచెం చేయొచ్చు అని చెప్పారని చెప్పి మార్చేస్తున్నారు.
<laughs> ఉమ్. ఉమ్. ఉమ్.
దానివల్ల ఏమైంది, ఈ సగం చెప్పేది మీ వీళ్ళకి వీళ్ళకి సగం చెప్తారు కదా, ఈ సగం మిగతా వాళ్ళు విన్నప్పుడు వాళ్ళకి అనుకూలంగా వాళ్ళు తీసుకుంటారు.
ఉమ్.
సో అప్పుడు వాళ్ళకునే ఇంకొంచెం సగం దాంట్లోంచి ఇలా కొంచెం కొంచెం పాయింట్ వచ్చేసి మన ఇంట్లో చెట్లు అనేది ఉండాలి.
అవును.
ఇంట్లో ఏ చెట్టు అయినా ఉండాలి.
ఉమ్.
ఏ చెట్టు ఉండాలి అంటే అన్ని చెట్లు ఉండాలి. అయితే అన్నిటికంటే ఎక్కువగా మనకి ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువ వచ్చేది ఏదైతే ఉందంటే అది తులసి మొక్క.
ఈ తులసి మొక్క అనేది ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి. ఎందుకంటే తులసి మొక్క ఒక్కటికి ఒక్క చెట్టుకి సూర్యరశ్మి నుంచి తీసుకునే పాజిటివ్ ఎనర్జీని లాక్కోగలుగుతుంది. సూర్యకాంతి నుంచి వచ్చే కిరణాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో నెగిటివ్ ఉంటాయి అండ్ పాజిటివ్ ఉంటాయి. సో నెగిటివ్ అనేది కాస్తంత ఇబ్బంది పెట్టేది, పాజిటివ్ అనేది కలిసి వచ్చేది. ఈ కల నెగిటివ్ని ప్లస్ పాజిటివ్ని ఫిల్టర్ చేసేది ఓన్లీ ఒక తులసి మొక్కకే. అందుకని తులసి మొక్క కంపల్సరీగా ఉండాలి దాని తర్వాత ఇంకా మిగతా చెట్లు కాస్త వచ్చే పూజ చేసుకున్న పూల చెట్లు అండి.
ఉండాల్సింది.
ఇవన్నీ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఈ కలబంద అనే చెట్టు ఎందుకు వచ్చిందంటే కలబంద ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాములు కానీ పురుగులు కానీ పట్టవు. ఎందుకంటే కలబందలో ఉండే ఏదైతే మనం అలోవెరా జెల్ ఉందో అది మన మొహం రాసుకోవచ్చు, తినచ్చు అని చెప్తా ఉంటాం, ఎందుకంటే ఆరోగ్యం మంచిది. అలాగే దాంట్లో ఉన్న స్మెల్, అక్కడ ఉండే స్మెల్కి పాములు కానీ పురుగులు కానీ ఏవి పాకం అన్నమాట. సో అందుకని కలబంద పెంచండి ఇంట్లో అని చెప్పారు.
ఓకే.
సో దాన్ని ఎందుకు పెంచాలి అనే విషయం మర్చిపోయారు. అది పెట్టడం వల్ల నాలుగు ఐదు మొక్కల తర్వాత ఒక ఖాళీ ప్లేస్లో కలబంద వదిలేస్తే అది అలా అల్లుకుంటూ అల్లుకుంటూ వెళ్ళిపోతుంది.
అవును.
ఈ ప్లేస్లో వాళ్ళు ఏంటంటే పాములు వచ్చేవి కాదు పూర్వం. ఎక్కడైతే కలబందలు వస్తుంటాయి, నైట్ క్వీన్ చెట్లు అని, మొగల రేకుల చెట్లు, మొగల పూల చెట్లు అని ఉండేవి. అవి కొన్ని ఇంట్లో వేయించేవాళ్ళు కాదు. ఎందుకు వేయకూడదు? అవి వేస్తే ఆ స్మెల్కి పాములు వస్తాయి, అందుకని వేయకూడదు అన్నారు. సో ఈ విషయాల్లో మనం ఏం చేస్తామంటే దీన్ని ఫిల్టర్ చేసేసుకొని కలబంద అనేది దీనికోసమే దేనికోసమో అనుకుని వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే కలబంద ఎక్కువగా ఇంటి ముందు వేస్తున్నాం కనుక ఏ పాములు రాకుండా వేస్తుంటే వీళ్ళు ఏమనుకున్నారు, దాన్ని దిష్టికి తగలకుండా పెట్టారేమో అని చెప్పి దాన్ని దిష్టి కింద చేస్తారు.
అంటే వాస్తవం కాదు.
వాస్తవం కాదు అది. కలబంద అనేది ఒక మొక్క, ఆర్గానిక్ మొక్క, దానివల్ల పోషక విలువలు ఎక్కువగా ఉన్నాయి. మనం పూర్వం ఆయుర్వేద మందులు వాడేవాళ్ళం కనుక ఆ అలోవెరా జెల్ ఏదైతే మన కలబందలో వచ్చే గుజ్జు ఏదైతే ఉందో అది తిన్నా స్కిన్కి రాసుకున్నా చాలా సాఫ్ట్గా మాయిశ్చరైజర్ లెవెల్స్ అనమాట.
తీసుకునేవారు.
అంటే స్కిన్ చాలా మృదువుగా మారాలంటే అది రోజు అలా రాసామంటే మృదువు అయిపోతుంది, పొడి చేసిన చర్మానికి.
ఓకే. అవునవును.
దాన్ని వాళ్ళు కాస్త దిష్టి తగలకుండా ఇంటి ఇంటి ముందు పెట్టుకునే వాళ్ళు, ఎందుకంటే జస్ట్ తెంపి వాడుకోవడానికి ఈజీగా ఉంటుంది, అందుబాటులో ఉంటుందని.
అందుబాటులో ఉంటుంది
దాన్ని కాస్త ఏం చేశారంటే ఇంటి ముందు పెట్టుకుంటే దిష్టి తగలదు, అందుకే ఇంటి ముందు పెట్టారు వాళ్ళు అని చెప్పి.
ఏకంగా ఈ మధ్య ముందేంటి పైన గుమ్మం దగ్గర కూడా తగిలిస్తున్నారు.
ఇది ఎక్కడ వచ్చేస్తుంది అంటే అపార్ట్మెంట్కి వచ్చిన తర్వాత మనకి ఖాళీ ప్లేసులు లేవు కదా, అప్పుడు మొక్క కంపల్సరీ కంపల్సరీ పెట్టుకోవాలి కదా అని అనుకునే వాళ్ళు కొంతమంది కుండీలు పెడుతున్నారు.
ఉమ్. ఉమ్.
కొంతమంది ఇంటికి దిష్టి అని చెప్పి అనుకున్నాం కదా, వాళ్ళేమో ఇంటి గుమ్మానికి తగిలిస్తున్నారు. కొంతమంది బయట బాల్కనీలో పెట్టిస్తుంటే కొంతమంది బయట గుమ్మాన్ని పెడుతున్నారు.
అవును.
అయితే వాస్తవాలు ఏమిటో తెలుసుకోకుండా మనం ఫాలో అయిపోతూ వెళ్ళిపోతున్నాం. అయితే మొక్క అనేది ఎప్పుడైనా సరే ఉండడం అనేది చాలా మంచిది, అది పాజిటివ్ వైబ్రేషన్. ఒక ఇంట్లో ఒక మొక్క ఉంటే ఆక్సిజన్ లెవెల్స్ అనేది కాస్త ఇంప్రూవ్ అవుతుంటుంది మనుషులకి.
కరెక్ట్.
సో అన్ని ఇప్పుడు ఎలా ఎలా అయిపోయామంటే ఇంత డస్ట్ కూడా ఇంట్లో రాకూడదని కట్టెలతో సహా వేసేసి మంచి మంచి బండ బండ కట్టెలు వేస్తాం. ఎక్కడ డస్ట్ కొంచెం లైట్ కట్టెన్ వేస్తే అది డస్ట్ మళ్ళీ వచ్చేస్తుంది అని చెప్పేసి.
అవును అవును.
సో ఇంటీరియర్స్ డిజైనింగ్స్ బాగా పెంచుకొని అందంగా ఇల్లు ఉంచుకోవాలనుకుంటూ మనకి కావాల్సిన అందమైన ఏవైతే ఎనర్జీస్ వచ్చాయో అవన్నీ కోల్పోతున్నాం.
ఉమ్.
దానికోసం మొక్కలు ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్లో కలబంద కూడా ఇండోర్ ప్లాంట్ కింద వస్తుంది, పెట్టుకోవచ్చు.
ఉమ్.
దానికి ఎండ తగిలితేనే వస్తుందని లేదు, ఇంట్లో పెడితే కూడా పెరుగుతుంది మొక్క, జస్ట్ వాటర్లో పెడితే కూడా పెరుగుతుంది ఆ మొక్క.
అవును అవును.
అది ఇండోర్ ప్లాంట్లో వస్తుంది కనుక పెట్టుకుంటున్నారు, మంచిది, అంతవరకు ఓకే. కానీ అది దిష్టి కాదు, దానివల్ల పాజిటివ్ అని నెగిటివ్ అని కాదు. ఒకే ఒకటి ఏంటంటే ఆక్సిజన్ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి అంతే.
ఓకే. కానీ దీనివల్ల నెగిటివ్ వచ్చేది మాత్రం ఏమీ లేదు, అది కూడా ఒక మూఢనమ్మకమే.
మూఢనమ్మకమే. అయితే ఏంటంటే ఏ మొక్కైనా సరే ముళ్ళతో, అంటే మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు, ముళ్ళతో ఉన్న మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని చూస్తూ ఉంటే కొంచెం నెగిటివ్ ఎనర్జీగా ఫీల్ అవుతాం మనం కూడా. అవి ఇలా పట్టుకోగానే గుచ్చుకుంటాయి కదా మనకి. సో మన ఆలోచన విధానంలో కూడా కొంచెం అలాంటి మార్పులు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి సో ఈ కలబందని ఇంట్లో బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ పెట్టొద్దని చెప్తాం. ఇంటి ఆవరణలో బయట ఎక్కడైనా పెట్టుకోవచ్చు, కానీ బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఎక్కడైనా పెట్టుకుంటే కాస్త నెగిటివ్ వైబ్రేషన్స్ ఆలోచన మార్పు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అందుకని ఇంట్లో పెట్టొద్దని అంది. సో నెగిటివ్ అని అర్థం ఎలా అర్థమైందంటే ఏదైనా ఆహ్లాదం ఒక ఫ్లవర్ చూసామంటే ఒక ఆటోమేటిక్గా మన కోపం వచ్చినా అలా కాసేపు అలా ఆ చెట్టుని అలా చూస్తూ ఆ పువ్వును అలా చూసాం అనుకోండి, కాస్త నవ్వేస్తాం.
అవును అవును.
అదే ఈ కలబంద ఇలా సీరియస్గా స్టి స్టిఫ్గా ఉంటే కరెక్టే కదా, మొక్కే మాట వినకుండా సీరియస్గా స్టిఫ్గా ఉంది, మనం ఎందుకు ఉండకూడదు అని చెప్పి మనకు ఇంకా నెగిటివ్ ఆలోచన పెరుగుతుంది.
ఓ
అర్థమవుతుందా? ఇది లాజిక్కే. సో మొక్కే స్టిఫ్గా అది జస్ట్ దాన్ని గట్టి పట్టుకుని తెంపితే కానీ తెగదు.
అవును.
గట్టి మనం సాఫ్ట్గా అంటే కోసుకుంటుంది అప్పుడు మనం ఎందుకు ఇంత మెత్త మెత్తగా ఉండాలి, ఉండకూడదు అని చెప్పి మార్చే అవకాశం మార్పు మార్పు వచ్చే అవకాశం ఉంటుంది.
కోసుకుంటుంది. మన స్వభావం మారిపోతుంది తెలియకుండానే, దాని ప్రభావం వల్ల. ఓకే.
అదే ఒక చెట్టుని ఒక ఫ్లవర్ను చూస్తే ఆ పుష్పం ఎంత అందంగా ఉంది, ఎంత హాయిగా ఉంది, మనం ఎందుకు అలా ఉండలేకపోతున్నాం చక్కగా, అది ఇంత బాధగా పడదు, రేపు మళ్ళీ ఇవాళ మనం పువ్వు కోస్తే మళ్ళీ రేపు ఇంకో పువ్వు ఇస్తుంది అంటే దానికి ఇచ్చే గుణం ఉన్నప్పుడు మనుషులు మనకెంత ఉండాలి అనే ఒక ఆలోచన పెరుగుతుంది మనకి.
అవును పెరుగుతుంది.
సో ఈ ఆలోచన విధానాని కోసమని పూల మొక్కలు ఇంట్లో ఉంచుకోండి, ఇలాంటి పూలు రాని మొక్కలు కానీ ఇలా మూల మొక్కలు కానీ పెట్టద్దు అని చెప్పేసి అన్నారు. సో ఇలాగా దీనికి దానికి రెండు ఏంటంటే అర్థాలు, ఒకటి నెగిటివ్ అండ్ పాజిటివ్ తీసుకోవచ్చు మనం.
ఓకే.
అయితే ఇదే ఖచ్చితంగా ఇలా ఉంటే అమ్మో ఇదేదో ప్రమాదం, ఇది ఇంట్లో ఉంది అందువల్ల గొడవలు వస్తాయి అనుకోవడం తప్పు. గొడవ ఎందుకు వస్తుందో చూసుకోవాలి తప్ప ఈ మొక్క వల్లే వస్తుందని కాదు. కాకపోతే కాస్త ఆలోచన మారే ధోరణ మొక్క వల్ల ఉంది అనేది కాస్త ఉంది అది.
ఉంది. ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.